భక్తి టీవీ కోటి దీపోత్సవం వరుసగా తొమ్మిదవసారి భక్తి టీవీ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రచనా గ్రూప్ సంస్థల చైర్మన్ శ్రీ నరేంద్ర చౌదరి గారు, వారి శ్రీమతి శ్రీమతి రమాదేవి గారికి ఇక్కడున్న ఆసీనులైన సభలో ఉన్న అందరికీ నా నమస్కారములు. నరేంద్ర చౌదరి గారు నాకు ఇన్విటేషన్ పంపించినప్పుడు ఇంత పెద్ద ఆధ్వర్యంలో ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. ఒకసారి వచ్చి మా కార్యక్రమాన్ని తిలకించండి అన్నప్పుడు మనస్ఫూర్తిగా నేను కాదు అనకుండా సరే వస్తాను అని అన్నాను. కానీ ఈరోజు పౌర్ణమి రోజున పొద్దున్న నాకు సడన్గా అనిపించింది, ఈరోజు వెళ్ళి భక్తికి ఒకటి దీపోత్సవాన్ని ఒక్కసారి తిలకించాలి అని చెప్పి. ఇప్పుడు నేను అనుకుంటున్నాను, ఒకవేళ ఇటువంటి కార్యక్రమానికి రాకపోతే నేను చాలా చింతించవలసింది అని అనుకుంటున్నాను నేను. అంటే హైదరాబాద్ మన ప్రజానీకానికి మనం బిజీగా మన లైఫ్లో తిరుగుతున్నప్పుడు ఇటువంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తూ మనందరినీ భగవంతుడి పట్ల ఆ శ్రద్ధ చూపించేటట్టుగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న శ్రీ నరేంద్ర చౌదరి గారు, వారి శ్రీమతి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు మన అందరి తరఫున తెలియజేస్తున్నాను. అలాగే మనందరికీ ఈ అవకాశం ఇచ్చి ఇటువంటి కోటి దీపోత్సవం మహాన్ని మహోత్సవాన్ని తిలకించే అవకాశాన్ని వారు ఇచ్చినందుకు మా కుటుంబం తరఫున, మనందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.